పిల్లలు, సాయిరామ్. అమ్మమ్మ మళ్ళీ ఇంకో కథతో మీ ముందుకు వచ్చింది. ఇప్పుడు మనం చాలా రోజుల తర్వాత చెప్పుకుంటున్నాం కదా, గ్యాప్ వచ్చేసింది బాగాను. ఇప్పుడు మనం కథ చెప్పుకుందాం. అదేంటంటే, ఒక ఊర్లో ఒక దేవాలయం ఉంది. ఒక మంచి దేవాలయం. అదే బాగా చాలామంది భక్తులు వస్తూ ఉంటారు. కొంచెం బాగా పేరున్న దేవాలయం అన్నమాట. ఎంతోమంది భక్తులు వస్తూ పోతూ ఉంటారు అక్కడికి. ఆ గుళ్ళను, ఆ దేవాలయంలో ఒక పూజారి గారు ఉన్నారు. ఆయనేమో రోజు నిత్యము ఉదయము సాయంత్రము వచ్చి దేవుడికి పూజ చేసి, శుభ్రం చేసి, దండలు అవి మార్చి, అభిషేకం చేసి ఇన్ని చేస్తున్నారు. అన్నీ చేసి పొద్దున సాయంత్రం కూడా వెళ్తూ ఉండేవారు ఆయన. ఒకరోజు ఆయన పూజ చేస్తున్నారు. చేస్తుండగా ఏమైందంటే సడన్గా ఒక పళ్ళెం వచ్చి కింద పడింది. ఆ పళ్ళెం వచ్చి కింద పడేసరికి అదేమో మంచి మెరిసిపోతుంది, బంగారు పళ్ళెం. ఆయన ఏంటబ్బా ఎక్కడి నుంచి వచ్చిందనేసి ఇటు అటు అంతా చూస్తున్నట్టు, ఎవరన్నా వేశారా, ఎవరున్నారు అక్కడ అనుకుని, ఎవ్వరూ లేరు. కానీ పళ్ళెం మాత్రం కింద పడింది. ఈ లోపు దేవుళ్ళలోంచి, విగ్రహంలోంచి మాటలు వచ్చాయి. ఏమన్నారంటే, నువ్వు ఎవరైనా సరే సరైన నిజమైన భక్తులు ఎవరుంటే వాళ్ళు ఈ పళ్ళాన్ని తగిలితే, దాన్ని ముట్టుకుంటే కనుక అది బంగారంగా ఇంకా మెలమెల మెరిసిపోతూ ఉంటుంది. భక్తులు కాని వాళ్ళు దీన్ని తాకితే ఇది మట్టిలా మారిపోతుంది అని చెప్పాట. అంతే, మాటలు ఆగిపోయాయి. ఈయనకు అనుమానం వచ్చింది, ఏంటి మరి బాగా భక్తులు అయిన వాళ్ళు మాత్రమే దీన్ని టచ్ చేయాలి. టచ్ చేస్తే కనుక బాగా మెలమెల మెరిసిపోతూ అది బంగారు పళ్ళెంగా ఉంటుంది. కానీ భక్తులు కాని వాళ్ళు, ఒక నార్మల్ పీపుల్ కనుక దాన్ని ఎవరైనా టచ్ చేస్తే కనుక అది మట్టి పళ్ళెంగా మారిపోతుంట. ఇదేంటబ్బా అని అనుకున్నాడు ఆయన. అనుకుని, సరే నేను మహాభక్తుడు కదా, నేను ఉదయము సాయంత్రము రోజు వస్తున్నాను, దేవుడికి అభిషేకం చేస్తున్నాను, దండలవి రకరకాలుగా చంకా అలంకరిస్తున్నాను, మళ్ళీ నువ్వు సహస్రనామాలు పూజ చేస్తున్నాను, ఉదయము సాయంత్రం వస్తాను, నేను దేవుణ్ణి నమ్ముకున్నాను, ఎప్పుడు నిరంతరం దేవుణ్ణి స్మరిస్తూ ఉంటాను. మరి నాకన్నా భక్తుడు ఎవరున్నారు కదా, ఇక్కడ చుట్టుపక్కల అంతా నేనే అందరికన్నా భక్తుడిని, అందుకని నేను ముట్టుకుంటే బహుశా అది బంగారు పళ్ళెంగా ఉండొచ్చు, ఒకసారి ట్రై చేద్దాం అనుకున్నాడు. అని కిందకు వంగి ఆ పళ్ళాన్ని చేత్తో తీసుకున్నాడు. చేత్తో తీసుకుని చూసేకి అది అలా ఉన్నట్టుండి మట్టి పళ్ళెంగా మారిపోయింది. మారిపోయేసరికి ఆయన ఆశ్చర్యపోయాడు. అయ్యయ్యో ఇదేంటిది, నేను మహాభక్తుని కదా, మరి నేను పట్టుకుంటే ఇలా మట్టిగా మారిపోవడం ఏంటి, ఎందుకు ఇలా జరిగింది అని ఆయన ఆశ్చర్యపడినారు. ఆశ్చర్యపడి దీన్ని మనం ఇంకా ఊరంతగా చాటింపేయించారు. ఒక కళ్ళ భక్తులు వస్తుండగా గుడికి వచ్చే వాళ్ళందరికీ తెలిసింది, వాళ్ళ నుంచి వాళ్ళకి అలా మొత్తం మొత్తం తెలిసింది. తెలిసాక అందరూ భక్తులు రావడం మొదలుపెట్టారు. ఈ పళ్ళాన్ని ఆ గుడి ముందర ఒక బలమే పెట్టి వాళ్ళు ఒక కాపలాగా ఉన్నారు. ఈ పూజారి గారు ఉన్నారు అక్కడ.
ఆయన చెప్పారు. వచ్చి వాళ్ళందరూ ఒక్కొక్కళ్ళే వస్తున్నారు, ఏంటండి పళ్ళెం విషయం ఏమిటని అడుగుతున్నారు. ఆయన చెప్తున్నారు పూజారి గారు, ఒక్కొక్కళ్ళే వస్తున్నారు. వచ్చి దాన్ని ఇలా ముట్టుకున్న టచ్ చేసరికి అది మట్టి పళ్ళెంగా మారిపోతుంది. అలా ఎంతమంది వచ్చి చూసినా ఎంతమంది పట్టుకున్నా అది మట్టి పళ్ళెంలాగే మారిపోతుంది. అంతేగాని బంగారంలాగా మెరుపు లేనే లేదు అది. వాళ్ళు ఇక్కడ పెట్టగానే మళ్ళీ మామూలుగా బంగారు పళ్ళెం అయిపోతుంది. ఎవరన్నా ముట్టుకునేసరికి అది మట్టి పళ్ళెం అయిపోతుంది. మళ్ళీ కొంచెం సేపు ఉండేసరికి బంగారు పళ్ళెంగా మారిపోతుంది. ఇలా ఒక్కళ్ళే వస్తున్నారు, వాళ్ళ భక్తిని టెస్ట్ చేసుకుంటున్నారు. నేను నిజమైన భక్తుని అవునా కాదా ఎలా తెలుస్తుంది? భగవంతుడు మనకు పరీక్ష పెట్టాడు. ఇలాగా నువ్వు భక్తుడు అని తెలుసుకోవడానికి నీకు ఇదో అవకాశం, నిజమైన భక్తుడివా కాదా అని తెలుసుకోవడానికి అవకాశము అని చెప్పి భగవంతుడు మనకు ఒక పరీక్ష పెట్టాడు. ఆ టెస్ట్లో నెగ్గాలంటే ప్రతి వాళ్ళు చూసుకోవాలి కదా, మరి చూసుకుని ఎవరికి తెలియదు. అందుకని ఒక్కొక్కళ్ళే వస్తున్నారు, దాన్ని ముట్టుకుంటున్నారు, దేవుడు నమస్కారం చేసుకుని దేవుడు పట్టుకుంటున్నారు, అది మట్టి పళ్ళంగా మారిపోతుంది, మళ్ళీ అక్కడ పెట్టి వెళ్ళిపోతున్నారు. ఇంక ఇలాగైతే ఎలాగా, ఎవరున్నారబ్బా భక్తులు అనుకుని ఈ విషయం అలా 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 రాజుగారి దాకా తెలిసింది. ఇంకా ఆ దేశంలో ఆ రాజుగారు వచ్చారు. వచ్చి నాకన్నా భక్తులు ఎవరుంటారు, నేను ప్రజలందరినీ చక్కగా చూసుకుంటున్నాను, అందరికీ ఎన్నో రకరకాల ప్రణాళికలు చేసి ప్రజల్ని కాస్తున్నాను, అందరినీ చక్కగా చూసుకుంటున్నాను కదా, నేను దేశానికి రాజును కదా, చాలా గొప్పవాడిని నేను, అందుకని నేను ముట్టుకుంటే ఖచ్చితంగా అది బంగారంగానే ఉంటుంది, డౌటే లేదు అని అనుకున్నట్టు ఆయన. అదెలాగా, అది మనం అనుకుంటే సరిపోదు కదా, మనం భక్తులమని మనం అనుకుంటే సరిపోదు కదా, దేవుడు అనాలి. దేవుడు వీడు నా భక్తుడు, చాలా మంచివాడు, నాకు వీడంటే ఇష్టము అని మనం దేవుడి చేత అనిపించుకోవాలి. అది గొప్పతనం. కానీ మనకు మనం నేను చాలా భక్తుడిని, చాలా గొప్ప భక్తుడిని, నన్ను మించిన వాళ్ళు ఎవరు లేరు అని అనుకోవడం కరెక్ట్ కాదు. అలా రాజుగారు ఇచ్చారు. అప్పుడు రాజుగారు వస్తున్నారు, రాజుగారు వస్తున్నారు అని అందరూ గబగబా దారిచ్చారు. దారిస్తే ఆయన టీవీగా వచ్చి అలా చూసి దాన్ని జనాలందరినీ ఇలా చూసి ఒకసారి ఆ పళ్ళాన్ని ముట్టుకుని చేతితో తీసుకున్నారట. తీసుకోవడం ఏంటి, అది మళ్ళీ మట్టి పళ్ళెంగా మారిపోయింది. ఆయన ఆశ్చర్యపోయారు. ఒక్కసారి ఆశ్చర్యపోయి చాలా అవమానంగా ఫీల్ అయ్యారు. ఏంటిది, నేను ఇంత గొప్పవాడిని కదా, నేను నీ దేశానికి రాజును కదా, మహారాజుని నేను ముట్టుకునేలా మట్టిలా మారిపోవడం ఏంటిది అని ఆశ్చర్యపోయానా. అందరూ చూస్తున్నారు కదా, అందరూ గమనించారు కదా, సిగ్గుపడిపోయి తల వంచుకుని విడిపోయేట. అలా ఒక్కొక్కళ్ళే రండి రండి అని పూజారి గారేమో పిలుస్తూ, రండి బాబు రండి, మీరందరూ మీ భక్తిని పరీక్షించుకోండి రండి అని అందరూ పిలుస్తున్నారు. ఆయన పిలుస్తుంటాను. అక్కడ ఆ ఊళ్ళోను ఒక ఆయన రోజు గుడికి వస్తూ ఉండేవారు, ఒక పెద్ద ఆయన. ఆయన ఎవరు, ఆయన ఏంటంటే రోజు వస్తారు. వచ్చి అక్కడ మరి గుడి ముందు కొంతమంది బిచ్చగాళ్ళు ఉంటారు కదా, పాపం ఏమీ లేని వాళ్ళు గుళ్ళో ప్రసాదం పెడతారు కదా, గుడికి వచ్చే భక్తులు ఏమైనా ఇస్తారు డబ్బులు అనేసి ఆశ కొద్దీ మెట్ల మీద కూర్చుని ఉంటారు. అంటే ఇంక ఏ ఆధారం లేని వాళ్ళు అనమాట, దేవుడే దిక్కు నాకు అనుకుని అక్కడ కూర్చుని ఉండిపోతారు. అలాంటి వాళ్ళకి ఈయన ఏం చేస్తాడు, వస్తూనే వస్తూ రోజు ఇగో ఈయన డబ్బు పైసలు తీసుకుని వచ్చి అందరికీ ఆయనకున్న దాంట్లో, ఆయన గొప్ప ధనవంతుడు ఏమి కాదు, ఆయన ఒక సామాన్యమైన భక్తుడు, సామాన్యమైన వాడే ఆయన. కానీ ఆయనకున్న దాంట్లోంచే అందరికీ పంచిపెట్టాలనే మంచి గుణం ఆయనకుంది. దాన్ని తీసుకొచ్చి ఆయన రోజు కూడా అందరికీ తలో కాయిన్ వేసుకుంటూ వచ్చేవాట.
గుళ్ళోకి వెళ్తున్నారు, దేవుని దండం పెట్టుకుంటున్నారు, మళ్ళీ వెళ్ళిపోతున్నారు. రోజు ఇదే దినచర్య ఆయనకి. ఇది అయితే నువ్వు ఒక రోజు ఇలా వచ్చేసరికి వీళ్ళందరూ జనాలందరూ గుమిగూడి ఉన్నారు. ఎందుకు ఇంత జనాలు ఉన్నారు, ఏమి జరిగింది ఇక్కడ అనేసి ముందుకు వెళ్ళి కొంచెం తొంగి చూశారట. జనాలు తప్పించి కొంచెం ముందుకు వెళ్ళారు. ముందుకు వెళ్ళి చూస్తే చెప్తున్నారు అనమాట అందరూ. ఇది విషయం, పళ్ళెం దగ్గర విషయం, పళ్ళెం జరిగిన విషయం అంటే చెప్తున్నారు. ఒక కళ్ళు వచ్చి టెస్ట్ చేసుకుంటున్నారు. ఈయన చూసే ఇద్దరు ముగ్గురిని చూసేసి, ఓ ఇది నాకు సంబంధించింది కాదు, నాకు దీనివల్ల నాకేం అవసరం లేదు, అందుకని నాకు సంబంధించింది కాదన్నప్పుడు నాకు ఎందుకు టైం వేస్ట్ అనుకుని ఆయన వెళ్ళిపోతున్నారు. వెనక్కి తిరిగి వెళ్ళిపోతుంటే పూజారి గారు చూశారు ఆయన్ని. అయ్యా రండి, మీరు ప్రతిరోజు గుడికి వచ్చి వెళ్తుంటారు కదా, మీరు కూడా ఒకసారి మీ భక్తిని పరీక్షించుకోండి అన్నట్ట. అయ్యా నాకు వద్దండి, నాకు అసలు అంటే ఆశ ఏమీ లేదండి, నాకు ఇవన్నీ అనవసరం, నాదేదో నా జీవితం నాది అని వెళ్ళిపోతుంటే, అలా కాదు అలా కాదు, రండి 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 అనేసి ఆయన ఆపి ఆయన పట్టుకు లాక్కొచ్చట. ఆ క్వశ్చన్ చూడండి, మీరు ఒక్కసారి మీ భక్తిని పరీక్షించుకోండి, ఒకసారి ముట్టుకోండి అన్నట. సరే అని ఆయన వెళ్ళి ఆ పళ్ళాన్ని దేవుడి నమస్కారం చేసుకుని పళ్ళాన్ని చేతిలో తీసుకున్నాడు. చేసుకుంటే ఏమైంది, అది మట్టి పళ్ళెంగా మారలేదు, మిలమిలా మెరిసిపోతూ బంగారు పళ్ళెంలాగా ఇంకా మెరిసిపోతుందిట, దగదగా మెరిసిపోతుంది. అందరూ ఒకసారి చూసి ఆశ్చర్యపోయారు, ఇదేంటిది ఇంతమందికి లేనిది ఒక సామాన్యమైన మానవుడైన ఈయనేమి గొప్పవాడు కాదు, ఎందులోనూ గొప్ప కాదు ఈయన, అయినా ఈయనకి ఇంత ఈయన పట్టుకుంటే ఇలా ఎందుకు మెరిసిపోతుంది, అమ్మో ఈయన ఇంత గొప్పవాడు అన్నమాట. అంటే ఈయన గొప్పతనం పైకి తెలిసేది కాదు, మనలోని భక్తి పైకి కనపడుతుందా? ప్రతి మనిషిలోనూ అంతర్గతంగా మంచి గుణం ఉంటుంది, దేవుని భక్తి ఉంటుంది, జాలి దయ అన్నీ ఉంటాయి. కానీ కొంతమంది పైకి ఎక్స్ప్రెస్ చేస్తారు, కొంతమంది ఎక్స్ప్రెస్ చేయరు. ఇప్పుడు నేను చాలా గొప్పవాడిని అని మనం అనుకుంటే కుదరదు కదా, దేవుడు అన్నారు కదా. వీళ్ళు ఏమనంటే సరే మన నాకు చేతనం చేస్తున్నాను, నాకు నా తృప్తి కోసం, మనం ఏదైనా చేసుకున్నామంటే మన తృప్తి కోసం కదా నేను చేసుకుంటున్నాను అనుకుని చేసుకునే వాళ్ళు పైకి ఎప్పుడూ తేలరు. నిజంగా మా భగవంతుడి కోసం చేసేవాళ్ళు అయితే ఎప్పుడూ పైకి తేలరు. లేని వాళ్ళు కొంచెం ఒక సామెత చెప్తారు పూర్వం, అన్నీ ఉన్న ఆకు అణిగిమణిగి ఉంటుంది, ఏమీ లేని ఆకు ఎగిరెగిరి పడుతుంది అని సామెత అంటారు. అంటే వాడు కొంచెం కొద్ది జ్ఞానం ఉండి కొంచెం భక్తి ఉన్నవాడు నేను ఇంత బాగుండి అలా నేను చాలా గొప్పవాడిని, నేను చాలా భక్తుని, నేను అంత చేస్తుంటాను ఇలా చెప్పుకుంటారు అవకాశం చెప్పుకునేందుకు. కానీ నిజమైన భక్తుడు తను చేసింది ఏది పైకి చెప్పడు, గుప్తంగానే ఉంచుతాడు. అలా గుప్తంగా ఉండేవాడు నిజం అప్పుడు గ్రహించేది ఎవరు? భగవంతుడు గ్రహిస్తాడు వాళ్ళని. ఈ మనం పైకి ఇలా చెప్పుకుంటూ ఉండేవాడు సర్లే ఈ డబ్బా అనుకుని స్వామి వదిలేస్తారు. అలా కాకుండా ఈ పిల్లాడి ఈ మనిషిని భగవంతుడు గుర్తించాడు. ఈయనకి ఆ పళ్ళెం బంగారు, ఆయనకి ఏమీ లేదు కదా పాపం, ఆయనకి సామాన్యుడు, కొంచెం ఉన్న దాంట్లోనే ఆ రోజు ఏదో కొద్దిపాటి సంపాదించుకుంటే ఆ సంపాదించిన దాంట్లోనే బెగ్గర్స్కి అంతా వేస్తున్నారు. ఆయన వేసి ఉన్నది ఆయన తింటారు, అంతే అయిపోయింది.
ఇతనికి సహాయం చేయాలి అనుకుని దేవుడు అనుకున్నాడు అనమాట. అనుకుని ఆ బంగారు పళ్ళాన్ని ఇచ్చారు. ఇది చూసి అందరూ మెరిసిపోవడంతో చూసి అందరూ ఆనందిస్తుంటాను. ఈయన నమస్కారం చేసి అందరికీను, ఇది వద్దండి నాకు అవసరం లేదండి పళ్ళెంతోను అనేసి ఆ పళ్ళాన్ని వాళ్ళ మీద పెట్టేసి ఈయన వెళ్ళిపోతున్నారట. అయ్యో అయ్యో అలా వెళ్ళిపోతారంటండి, మీకోసమే దేవుడు ఇచ్చాడు తీసుకోండి అనేవి అందరూ పిలుస్తున్నారు. పిలుస్తున్నా ఎవరి మాట వినిపించుకోలేదు. ఆయన నాకు వద్దండి, నాకు దురాశ, నాకు ఇంత ఆశ లేదు, ఇంకా నాకు అవసరం కాదు, నాకు ఎంత అవసరమో నాకు అవసరమైందో భగవంతుడు నాకు ఇస్తూనే ఉన్నాడు, ఇంకా నాకు ఇది వద్దండి అనేసి అక్కడ బల్ల మీద పెట్టేసి ఈయన వెళ్ళిపోతున్నారు. వెళ్ళిపోతుంటే అందరూ చూస్తుండగా అందరూ ఆశ్చర్యపోయేలాగా ఈ పళ్ళెము ఆయన వెనకాల వెళ్ళిపోతాను నడుచుకుంటూ అలా జరుగుతూ అలా వెళ్ళిపోతుందట. ఆయన వెనకాల వెళ్ళిపోతుంటే అందులోంచి బంగారు కాసులు రాలుతున్నాయి. అంటే పళ్ళెం నిండిపోయి ఆ పళ్ళెంలోంచి ఇలా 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 బయటకు వచ్చేస్తున్నాయి బంగారు కాసులు. ఆ పళ్ళెం ఆయన వెళ్తున్నారు, ఆయన వెనకాల పళ్ళెం పెడుతోంది, ఆ పళ్ళెం నుంచి బంగారు కాసులన్నీ దొలిపోతున్నాయి. అక్కడ గుడి దగ్గర ఉన్న బెగ్గర్స్ అందరూ ఉన్నారు కదా, మరి బిచ్చగాళ్ళందరూ, వాళ్ళందరూ వాటిని ఏరుకుంటున్నారట. ఇప్పుడు అర్థమైందా దేవుడు ఎవరి కోసం ఇచ్చాడు ఆ పళ్ళెము? వాళ్ళందరూ కూడా ఏరుకోవాలి, వాళ్ళకి అవసరము, ఆయనకు అవసరం. ఎందుకని ఆయనకి తక్కువ, ఆయన ఎక్కువ ఆదాయం ఉన్నవాడు కాదు, కానీ ఆయనకి అందరికీ పెట్టాలనే బుద్ధి ఉంది. మనది మనమే ఉంచేసుకోవాలి, వాళ్ళకి ఎవరికి పెట్టకూడదనే ధ్యాస లేదు ఆయనకి. అందరికీ ఆయన తనకున్న దాంట్లో అందరూ పెట్టాలనుకున్నారు ఆయన. అందుకని అటువంటి మనిషికి దేవుడు ఇచ్చాడు అనుకోండి, ఆయన ఇంకో 10 మందికి పంచుతాడు, దాచేసుకోకూడదు ఆయన ఇంకొక 10 మందికి ఆయన పంచుతాడు. అందుకని ఆ ఉద్దేశంతో అక్కడ గుడి దగ్గర ఉన్న బిచ్చకాళ్ళందరికీను వాళ్ళందరికీ కూడా ధనం అందాలి అనే ఉద్దేశంతో భగవంతుడు ఆ పళ్ళాన్ని ఇచ్చాడు. ఆ పళ్ళెం ఆయన వెనకాలే వెళ్ళిపోతుంది. వెళ్తుంటే దాంట్లో కాసుల్లా పొల్లిపోయి బయటకు వచ్చేస్తూనే ఉన్నాయి. ఈ బెగ్గర్స్ అందరూ వాళ్ళకి దొరికినవన్నీ ఏరుకున్నారు. చూసారా ఎంత బాగుందో? ఒక సామెత చెప్తారు, పంచిన కొద్దీ పెరుగుతుంది అని. ఏదైనా సరే మన దగ్గర డబ్బు ఉందనుకోండి, డబ్బును 10 మందికి పంచాము, మనకి ఇంకా పెరుగుతుంది. ఆహారం ఉంది, ఆహారం 10 మందికి పెట్టాము, మన దగ్గర ఇంకా ఆహారం ఇంకా ఎక్కువ అవుతుంది. బట్టలు, అలాగే పువ్వులు, పళ్ళు ఏవైనా సరే మనం ఎవరికైనా పంచామనుకోండి అంటే పంచిన కొద్దీ ఇంకా ఏది పంచితే అది పెరుగుతూనే ఉంటుంది, మనకి ఇంకా ఇంకా వస్తూనే ఉంటాయి, దానికి లోటు ఉండదు. అందుకని మనకు ఉన్న దాంట్లోంచి కొద్ది అయినా సరే మనం ఇతర వాళ్ళకి సహాయం చేయాలి. అంటే మా ధనము అంటే ఎవరు? లక్ష్మీదేవి కదా. లక్ష్మీదేవిని మనం బీరువాలో ఒక పక్క కట్టి పెట్టేసినట్టు ఆవిడ బీరువాలో వేసి మూసేస్తే ఆవిడకి ఇష్టం ఉండదుట. లక్ష్మి స్థిరలక్ష్మి, చరలక్ష్మి అంటారు. స్థిరంగా ఉండేది మాకు కూర్చుని ఆవిడని స్థిరలక్ష్మి అంటారు. కానీ ఆవిడకి అలా కూర్చుని ఉండిపోవడం ఇష్టం ఉండదు, వెళ్ళిపోవాలి ఆవిడకి. అందుకని చరలక్ష్మి ఆవిడే. ఆ చరలక్ష్మి ఏంటంటే బయటికి వెళ్తూ ఉంటుంది, వస్తూ ఉంటుంది, ఇలా తిరుగుతూ ఉంటుంది ఆవిడ. అందరినీ ఆదుకోవాలి కదా ఆవిడ, అందరినీ కరుణించాలి. అందుకని అన్ని చోట్లకి వెళ్ళి వస్తూ ఉంటుంది. ఇక మనం కట్టిపడేయకుండా మన దగ్గరే ఉంచుకోకుండా 10 మందికి పంచితే కనుక అది మళ్ళీ తిరిగి తిరిగి మళ్ళీ మనకు వస్తుంది. మనకి భగవంతుడు మళ్ళీ ఇస్తాడు. మనకి ఎంత అవసరమో మనకి ఎప్పుడూ లోటే ఉండదు. మనం పంచిన వాళ్ళకి ఎప్పుడూ లోటు ఉండదు.
బాగుందా పిల్లలు? దీన్ని గ్రహించారా మీరు? అర్థమైందా మీ అందరికీ? అర్థం కాకపోతే మీ పెద్దవాళ్ళని అడగండి, తెలుసుకోండి, బాగా గ్రహించండి. మరి ఈ కథలో మరి నీతి అర్థమైంది కనుక మనం కూడా ఎవరైనా సహాయం అవసరం అడిగిన వాళ్ళు ఉన్నా, ఎవరికైనా అవసరమైన వాళ్ళు ఉన్నా వాళ్ళకి మనకు తోచిన సహాయం చేద్దాం, సరేనా? మనందరం ఆ పని చేస్తే కనుక దేవుడి కంటికి మనం ఇష్టమైన వాళ్ళం అవుతాం. మనం అంటే దేవుడికి ఎంతో ఇష్టం అవుతున్నప్పుడు ఆయన మనల్ని ఎప్పుడు కూడా మన కష్టాల్లో సుఖాల్లో మన వెంట ఎప్పుడు ఉంటారు, మనమేమో కష్టాల్లో ఆదుకుంటూ ఉంటారు. మరి బాగుంది కదా? అందుకని ఇలా పంచితే దేవుడు మనతోనే ఉంటాడు, ఇంతే. సరేనా? చాలా బాగుంది కదా? ఓకే, మళ్ళీ ఇంకో కథతో మళ్ళీ ఇంకోసారి కూడా ముందుకు వద్దాం. సరే, సాయిరామ్.